హలో హెల్దీ పీపుల్, మరమరాలతో లడ్డు చేసుకుంటూ నిన్నటి స్టోరీని కంటిన్యూ చేద్దాం. ఊగిపోతున్న ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చి పోతురాజు స్వామి ఆవహించి ఆవిడ ముందు కూర్చోబెట్టారని చెప్పాను కదా.
తను
వీళ్ళు ఇచ్చిన చుట్టల కట్ట మందు బాటిల్ని స్వీకరించిన తర్వాత కొరడాలతో కొట్టడం స్టార్ట్ చేసింది. ఎవరు నువ్వు చెప్పని. ఎంత కొట్టినా కూడా అసలు తనెవరో చెప్పట్లేదు. తన మొహం అంతా పాలిపోయి కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్ వచ్చి జుట్టంతా విరబోసుకుని పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది.
ఎంత కొట్టినా చెప్పకపోయేపాటికి వాళ్ళ పేరెంట్స్ని అడిగాడు అసలు ఏం జరిగింది అని. వాళ్ళు ఏం చెప్పారంటే పెళ్లి చేసి పంపించాము, వాళ్ళు అక్కడే మొదటి రాత్రి కూడా ఏర్పాటు చేశారు.
వాళ్ళు
కానీ ఈ అమ్మాయి ఆ అబ్బాయిని దగ్గరకు కూడా రానిలేదు. పైగా విపరీతంగా కొట్టిందంట భర్తని.
ని
అతనేమో కొద్ది రోజులు కామ్గా ఉన్న తర్వాత విషయం చెప్పేశాడు, రాత్రి అయితే ఈ అమ్మాయి ఇలా చేస్తుంది గదిలో అని. వాళ్ళ అత్తయ్య వచ్చి ఏంటి ఇలా చేస్తున్నావు అని అడిగితే ఓ నీకు తెలిసిపోయిందా అని తనను కూడా కొట్టిందంట.
వాళ్ళ
ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్, కుదిరితే ఫాలో చేయండి.
తా.